Hello friends, Iran అధ్యక్షుడు ఇబ్రహీం రైషీ 48 గంటలుగా ఆయన హెలికాప్టర్ కనబడలేదు. ఇంచుమించు హెలికాప్టర్లో 9 మంది దేశపు నాయకులు ఉంటారు. ఇరాన్ దేశపు నాయకులు, ప్రధాని తర్వాత పేరుగాంచినటువంటి నాయకులు 9 మంది ఆ హెలికాప్టర్లో ఉన్నారు. విషయం ఏంటంటే హెలికాప్టర్ ప్రమాదంలో 9 మంది చనిపోయారు. మరి ప్రమాదం ఎలా జరిగిందో మనకి ఇప్పటివరకు తెలీదు. క్లైమేట్ చేంజ్ అంటున్నారు, క్లౌడ్ వల్ల ఈ ప్రమాదం జరిగింది అంటున్నారు. కొందరైతే ఇది మొసాద్ చేసినటువంటి పని అంటున్నారు. ఎందుకనగా ఇజ్రాయెల్ వారికి వార్నింగ్ ఇచ్చిందట, మీ దేశంలో ముఖ్యులైనటువంటి పెద్దల్ని లేపేస్తామని. మరి ఇది ఎంతవరకు వాస్తవమో తెలియదు. కానీ నిజానికి ఇటువంటి సంఘటనలు జరగడం అనేది కాస్త బాధాకరమైనప్పటికీ కూడా ఒక దేశపు నాయకుడిని కోల్పోయినప్పుడు, ఒక రాష్ట్రపు నాయకుడిని కోల్పోయినా నిజం చెప్పాలంటే ఆ రాష్ట్రం చాలా బాధపడుద్ది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించినప్పుడు ఇంచుమించు ఒక 300 నుంచి 400 వరకు చాలామంది గుండాగి చనిపోయిన వారు కొందరున్నారు. అప్పుడు మంచం మీద ఉండి వార్త వినగానే చనిపోయినటువంటి వారు కొందరు ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు మరణించినప్పుడు చాలామంది బాధపడ్డారు. ఆ హెలికాప్టర్ ప్రమాదంలో చాలామంది ఏడ్చారు. ఇప్పటికీ ఆ బాధ వర్ణనాతీతం. సో మరి దేశపు అధ్యక్షుడు చనిపోయిన తర్వాత ఆ దేశపు అధ్యక్షుని గురించి ఇరాన్ దేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రజానీకం తమ సొంత నాయకుని కోల్పోయారు కాబట్టి బాధపడతారేమో అని చెప్పి మనం అనుకుంటున్నాం. విచిత్రం ఏంటంటే ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ చాలా మటుకు చాలామంది నవ్వుతున్నారట, కొందరు ఈలలు వేస్తున్నారట, కొందరు ఆనందపడుతున్నారట, సంతోషపడుతున్నారట. దుఃఖించేవారు ఎలాగ ఉంటారనుకోండి, వారి సానుభూతి పరులు ఎలాగా ఉంటారనుకోండి. సో ఇది కాస్త విడ్డూరంగా విచిత్రంగా కనిపిస్తూ ఉంది. ఆ దేశాన్ని పరిపాలిస్తున్న అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ebrahim raisi అనేటువంటి ఈయన, ఇతడు చాలామందిని ఖైదీలని చంపారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. మరి కొంతమందిని శిక్షించారని, చాలామంది అమాయక అమ్మాయిల్ని చెరిపేసేవాడని, ఇంకా అతని మీద చాలా ఎలిగేషన్స్ ఉన్నాయన్నమాట. సో మరి అందువల్ల వారు నవ్వుతున్నారా, లేకపోతే ప్రజల్ని చాలామందిని బాధ పెట్టాడని ఆ దేశంలో ఉన్నటువంటి కొన్ని వర్గాలు తెలియజేస్తూ ఉన్నాయన్నమాట. కొంతమంది క్రైస్తవులు వారు ఏమని భావిస్తున్నారంటే, ఇజ్రాయేల్ గురించి దేవుడు ఒక మాట అంటాడు, ఇజ్రాయేల్ని కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఇంకో విషయం ఏంటంటే ఇజ్రాయేల్ని దేవుడు ఓన్ చేసుకున్నాడు. ఇజ్రాయేల్ జోలికి ఎవరైనా వచ్చారనుకోండి, దేవుడు ఊరుకోడని చెప్పేసి బైబిల్ యొక్క ఆంతర్యం మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇజ్రాయేల్ను దేవుడు తన పిల్లలుగా ఆయన రాకడ వచ్చేంత వరకు ఇజ్రాయేల్ ఉంటారని, రాకడలో వారే మెయిన్ పాత్ర పోషిస్తారని బైబిల్ యొక్క ఆంతర్యం మనకు అర్థమవుతుంది కదా. సో ఇజ్రాయేల్ని లేపేస్తాం, చంపేస్తాం, ఇజ్రాయేల్ని లేకుండా చేస్తామంటే దేవుడు ఊరుకోడు కదా అని చెప్పేటువంటి వాదం కూడా ఉంది.
Iran అధ్యక్షుడైనటువంటి ebrahim raisi గారు వారు ఒక ప్రకటన రిలీజ్ చేశారు. అదేంటంటే గత 1 మంత్ బ్యాక్ వారు ఏమన్నారంటే, ఇజ్రాయెల్ దేశాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేసేస్తానని చెప్పేసి వారు సవాల్ చేశారు. అయితే వారు సవాల్ చేసినటువంటి తరుణంలోనే ఇజ్రాయెల్ కూడా ఒక సవాల్ చేసింది. ఇజ్రాయెల్ మా మీద మీరు దాడి చేస్తున్నారు కాబట్టి iran దేశంలో పెద్దలైనటువంటి వారిని, అతి ప్రాముఖ్యులు మేము లేపేస్తాం అని చెప్పి వారు కూడా సవాల్ చేశారు. మరి ఇది మొసాద్ చేసినట్లుగా కొంతమంది భావిస్తూ ఉన్నారు. ఇది నిజంగా మొసాద్ చేసిందని చెప్పేసి, ఒకవేళ మొసాద్ చేసిందని కూడా మీరు చెప్పుకోలేరు, ఎందుకంటే అవమానంగా మీరు ఫీల్ అవుతుంటారు. నెక్స్ట్ ఇది క్లౌడ్ వల్ల ఈ ప్రమాదం జరిగిందని చెప్పేసి కూడా వారు భావిస్తూ ఉన్నారు. మరి సాంకేతిక లోపమా ఏదైనా హెలికాప్టర్లో లోపించేటువంటిది అని అనుకోవాలంటారా అనే దానికి కూడా కొన్ని ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. సంథింగ్ ప్రమాదం జరిగింది, అది ఎలా జరిగిందో ఇప్పుడు ప్రజెంట్ వారు ఎంక్వైరీలు తేలుస్తూ ఉంటారు. దేశాన్ని పరిపాలిస్తున్న అధ్యక్షుడు ఈ విధంగా ప్రమాదంలో చనిపోవడం అనేది బాధాకరమే. ప్రజెంట్ ఇజ్రాయెల్కి ఇరాన్కి గొడవలు జరుగుతున్నాయి కాబట్టి, యుద్ధం జరుగుతుంది కాబట్టి ఇది ఇజ్రాయెల్ చేసినటువంటి పనేమో అని చెప్పి విశ్లేషకులు డౌట్ పడతా ఉన్నారు. మరికొందరేమో మొసాద్ చేసే ఉండొచ్చు అని చెప్పి మరికొందరు డౌట్ పడతా ఉన్నారు. మరి ఇది ఎంతవరకు వెళ్తుందో తెలీదు, వెయిట్ చేద్దాం.